కలెక్టర్ కార్యాలయం ముందు మెప్మా ఉద్యోగులైతే ధర్నా చేపట్టడం జరిగింది. మహిళా మార్ట్ కోసం గ్రూప్ సభ్యుల నుండి 65 లక్షల రూపాయలను చెల్లించడం జరిగింది. వాటిని తక్షణమే వెనక్కి ఇవ్వాలని చెప్పేసి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. మనతో పాటు ఈ గ్రూప్ సభ్యులు జిల్లా కార్యదర్శి గారు ఉన్నారు. మనతో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, మీ డిమాండ్స్.
మా డిమాండ్స్ మెయిన్ గా ఇప్పుడున్నటువంటి సందర్భంలో మహిళా మార్టుకు మేము 5 టీఎల్ఎఫ్ల నుంచి 65 లక్షల రూపాయలను ప్రతి సభ్యురాల దగ్గర 150 రూపాయలాగా 65 లక్షల రూపాయలు ఈ రోజు మేము జమ చేయడం జరిగింది. దానివల్ల మాకు మహిళా మార్టును ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మహిళా మార్టుకు చెల్లించడం వల్ల లాభాలు వస్తాయి. ప్రతి సభ్యురాలకి కూడా దీనివల్ల ఉపాధి పొందుతుంది అవకాశం, మంచి పెట్టుబడి పెట్టడం కాబట్టి మనకు లాభాలు వస్తాయన్న ఆలోచనతో మనము పెట్టుబడి పెట్టాము. కానీ 6 నెలలుగా మహిళా మార్టు మూతపడడం జరిగింది. అలాగే వచ్చినటువంటి లాభాలను కూడా పంచుతామన్నారు, లాభాలు లేవు. అంటే
ఎలాంటి లాభాలు ఉంటాయని మీకు చెప్పడం జరిగింది?
ప్రతి సభ్యురాల పైన మనము ఇప్పుడు ఏదైతే మనం సరుకులు కొనుగోలు చేస్తామో, కొనుగోలు చేయడం వల్ల ప్రతి సభ్యురాలకి ఆర్థికంగా మనం అటు నుంచి కూడా మనం ముందుకు రావడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి మాకు చెప్పడం జరిగింది. దాని వల్లనే మేము పెట్టుబడి పెట్టాము. కానీ ఈ రోజు మహిళా మాట మూతపడడం వల్ల మాకు సభ్యులందరూ ఏమడుగుతున్నారు, తిరిగి ఆ అమౌంట్ ను మాకు ఇవ్వాలని చెప్పేసి మాకు ఈ రోజు పెద్ద ఎత్తున ఒత్తిడి తీసుకురావడం జరుగుతుంది. అది కాకుండా కర్నూలు నగరంలోన ముఖ్యంగా ఏంటంటే ఆర్పీలను తొలగించే పని ఈ రోజు ఉన్నటువంటి రాజకీయ నాయకులు చేస్తా ఉన్నారు. రాజకీయ నాయకులతో పాటు వాళ్లకు తోడుగా ఉన్నటువంటి ఏరియాలో ఉన్నటువంటి పార్టీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్లకు అప్పచెప్పినారు. కాబట్టి ఈ రోజు మేము ఏమడుగుతున్నామంటే 20 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల నుంచి ఎవరైతే మేము వేతనం లేకుండా కూడా ఆర్పీలుగా కొనసాగినాము, కానీ ఈ రోజు వేతనంకి వచ్చేసరికి ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పార్టీలు ఈ రోజు ఈ పార్టీ ఉంటుంది, రేపు ఇంకో పార్టీ ఉంటుంది. కానీ పార్టీలు ఏవైనా సరే ఆర్పీలుగా ఉండనివ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. ఏ ఒక్క ఆర్పీని కూడా తొలగించకూడదు అని చెప్పేసి మేము ఈ రోజు డిమాండ్ చేస్తున్నాము. అంతేకాకుండా పెండింగ్ లో మాకు 5 నెలల వేతనాలు ఉన్నాయి. ఆ వేతనాలన్నింటినీ కూడా మాకు ప్రతి నెల సక్రమంగా వేయాలి. ఆ వేసే విధానంలో కూడా గ్రేడింగ్ పేరుతోన మాకు 200 రూపాయలు, 89 రూపాయలు, 6,000 రూపాయలు, 7,000 రూపాయలు ఇలా వస్తున్నాయి. కాబట్టి గ్రేడింగ్ విధానాన్ని రద్దు చేసి ప్రతి ఒక్కరికి కూడా సమానంగా 8,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము ఈ రోజు డిమాండ్ చేస్తున్నాము. శ్రీనిధికి సంబంధించి మేము అమౌంట్ పెట్టుబడి పెట్టాము, కానీ మాకు తిరిగి ఇవ్వాలని చెప్పేసి, అలాగే అభయహస్తానికి సంబంధించి మేము అమౌంట్ కట్టాము, కానీ దానికి తిరిగి ఇవ్వడం లేదు. దానికి సంబంధించి 45 సంవత్సరాలు ఎవరైతే అభయహస్తం కట్టారో వాళ్ళందరికీ కూడా 2,000 రూపాయల లాగా ప్రతి నెల కూడా పెన్షన్ లాగా ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. ఏదైతే ముఖ్యంగా ఏంటంటే మాకు మహిళా మార్ట్కు సంబంధించినటువంటి ఏదైతే అమౌంట్ ఇచ్చామో అది మాకు తిరిగి ఇవ్వాలి, గ్రేడింగ్ విధానాన్ని రద్దు చేయాలి, రాజకీయ వేధింపులు తొలగింపులు ఆపాలని చెప్పేసి హెచ్ఆర్ పాలసీని అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము.
కనీస వేతనము ఇప్పుడు ప్రభుత్వమే నిర్ణయించిన వేతనం 26,000. ఒక కుటుంబం బతకాలంటే 26,000 కంపల్సరీ ఉండాలి. కనీస వేతనం మాకు 8,000 ఇస్తామని చెప్పినా కూడా ఆ 8,000 కూడా సరిగా రావడం లేదు. మేము గవర్నమెంట్ని అడిగేది ఒకటే, మాకు పనికి తగ్గ వేతనం 26,000 ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాము. అట్లనే ప్రతి నెల మాకైతే అమౌంట్ వేతనం వేస్తామని చెప్పడం జరిగింది. కానీ గవర్నమెంట్ గత 5 నెలల నుంచి వేతనం లేదు. పోయిన నెల 2 నెలల శాలరీలు అయితే వేసిండ్రు, కానీ దాంట్లో వచ్చిన శాలరీ 1,200, 89 రూపాయలు, 700 రూపాయలు అట్లా వస్తే మేము కుటుంబాలను ఏ విధంగా పోషించుకోవాలో మాకే అర్థం కావడం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ లో ప్రతిదీ వెంటనే న్యూ కౌన్సిలర్కి రావాలి, అక్కడికి రావాలి, ఈ ప్రోగ్రామ్ ఆ ప్రోగ్రామ్ అని ప్రతిరోజు మమ్మల్ని ఆర్పీలను పిలుస్తూనే ఉంటారు. కానీ మాకు ఛార్జీలకు వాళ్ళు ఇచ్చే వేతనం ఛార్జీలు కూడా సరిపోవడం లేదు. కాబట్టి మేము గవర్నమెంట్ని అడిగేది ఒకటే, మా డిమాండ్ 26,000 వేతనం మాకు ఖచ్చితంగా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
పొదుపు సంఘాలకు వడ్డీ లేని రుణాలు ఇవ్వాలి. మా సభ్యులకందరికీ వడ్డీ లేని రుణాలు ఇస్తామని చెప్పినారు. గత ప్రభుత్వం 3 లక్షల వరకు వడ్డీ లేని రుణం ఇస్తామన్నారు. కానీ అప్పుడప్పుడు కొంచెం మాత్రమే వాళ్ళు వడ్డీ ఇచ్చారు. ఈ ప్రభుత్వం ఏమనిందంటే 10 లక్షల వరకు మేము వడ్డీ లేని రుణాలు ఇస్తామని చెప్పినారు. ఇప్పటి వరకు ఈ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాల దగ్గరగా వస్తుంది. అయినా ఒక్కరికి కూడా ఒక్క రూపాయి కూడా వడ్డీ వెనక్కి వచ్చిందైతే లేదు. ఇప్పుడు వడ్డీ లేని రుణాలు ఇవ్వాలని మా డిమాండ్. మహిళా మాటకు కట్టిన అమౌంట్ తిరిగి ఇవ్వాలని, శ్రీనిధి అమౌంట్ మేము కట్టిన డిపాజిట్ తిరిగి ఇవ్వాలని, అభయహస్తంలో పెన్షన్లు, ఇన్సూరెన్స్లు ఇవ్వాలని ఈ రోజు మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ.
పొదుపు సంఘం మహిళలు తమ సమస్యలు తక్షణమే పరిష్కరించాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని చెప్పేసి వారు అనడం జరిగింది. కెమెరామెన్ నాగేశ్వర, మధు, కర్నూలు.